నమస్తే అందరికీ, ఎట్లున్నారు? నేనైతే మస్తున్నా, చూస్తున్నారుగా. అని మీకోసం మస్తు మస్తు వార్తలు కూడా పట్టుకొచ్చిన. అన్నట్లు అంతటా పవర్ పాలిటిక్స్ నడుస్తుంటే తెలంగాణలో మాత్రం పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పాలిటిక్స్ నడుస్తున్నాయి. నదుల నీళ్లు, ప్రాజెక్టుల మీద పెట్టిన ఖర్చుల మీద పోటాపోటీగా మేధోమథనం జరుగుతోంది. మేధోమథనం మరి ఆ మథనంలో ఆఖరికి ఏం పైకి తేలుతుందో, ఎవరు కరెక్ట్ అవుతారో కానీ మనమైతే ఏలాంటి స్మార్ట్ వార్తలు మొదలు పెడతాం రండి. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం పార్రే. కొండగట్టు అంజన్నకి పవన్ సారు కొండంత అండ, గుడి హాలత్ మారుస్తారట తెలంగాణ సర్కారోళ్ళు కూడా. ఏపీ వ్యవసాయ మంత్రికి ఎరైటీ గిఫ్ట్లు, కాలీఫ్లవర్లు పట్టుకొచ్చి కానుకలు ఇచ్చిండ్రు రైతులు. తిరుపతి గోవిందరాజుల గోపురం ఎక్కిండు తాగుబోతు, మందు బాటిల్ కొనిచ్చేదాకా దిగనని మొండికేసిండు. ఎమ్మెల్యే గారికి మటన్ వడ్డిచ్చిన సిఐ గారు, ఇది కదా ఫ్రెండ్లీ పోలీసింగ్ అంటే అని సూచనోళ్ళు అంటున్నారు. ఆహా, కొండగట్టు అంజన్నకు కొండంత అండ దొరికినట్టే అబ్బా. డబ్బున్నే అంజన్న గుడి గుర్తుపట్ట రాకుండా మారిపోయేటట్టుందిగా కథ చూస్తుంటే. నిన్న కొండగట్టుకు వచ్చిన Andhra deputy CM Pawan Kalyan sir Tirupati Venkanna ట్రస్ట్కి వెళ్ళి పైసలు మంజూరు చేపించి అంజన్న మాలేసుకున్న స్వాములకు మాల విరమణ మండపం, అట్లనే 96 రూమ్ల సత్రం కట్టిస్తందుకు పంచాలు చేసిండు. ఇంక అట్లనే తెలంగాణ సర్కారులు కూడా మాస్టర్ ప్లాన్ తయారు చేస్తారట. మస్తున్నది కదా ఇంటుంటే.
ఏపీ చిన్న సీఎం పవన్ సారు నిన్న కొండగట్టు అంజన దర్శనానికి వచ్చి స్వామి గుడి హాలత్ మార్చే పని మొదలుపెట్టిండుల్లా. కొండగట్టు అంజన్న పేరు గొప్పే గాని దర్శనానికి పోయిన భక్తులకు చిన్న తిప్పలుంటాయా? నిలవ నీడుండదు, ఉండ సత్రం ఉండదు. సరిగ్గా ఓ 1000 మంది భక్తులు ఒక్కసారి వస్తే సౌలతులే చక్కగా ఉండయి. కానీ ఇప్పటిదాకా ఒక లెక్క, ఇప్పటికెళ్ళి ఇంకో లెక్క అన్నట్టు మార్చబోతున్నారట కొండగట్టు అంజన్న గుడి హాలత్ను. అటు అంజన్నకు పరమభక్తుడైన ఏపీ చిన్న సీఎం పవన్ కళ్యాణ్ సారు, ఇటు తెలంగాణ సర్కారోళ్ళు కలిసి కొండగట్టుకు కొత్త కడ తీసుకురాబోతున్నారు. అంజన్న గుడికొచ్చే భక్తులకు ఎసొంటి సవలత్ చక్కగా లేదని తిరుపతి ఎంకన్న గుడి ట్రస్టుకు లెటర్ రాసిండట. ఇక సారట రాసుడు వెంటనే 39 కోట్ల రూపాయల మంజూరు చేసుడు టకాటకా జరిగిపోయింది. స్వాముల మాల విరమణ మండపం, అటనే 96 రూములుండే పెద్ద సత్రాన్ని కట్టించే పనులకు శంకుస్థాపన చేసిండు సార్ నిన్న.
యా ఫలా పుష్పారాశ్చ పుష్పిణేః బృహస్పతి ప్రసూతాస్తానో ముంచన్త్వగోహసః.
అక్కడ విట్ట సభల మొదలు చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యమన్న మాట్లాడుకుంటా అప్పట్లో ఉస్మానియా కాలేజీలో ఎన్ఎస్యుఐ అధ్యక్షుని లెక్క ఉన్న టైంలో కామన్ మ్యాన్ ప్రొటెక్షన్ ఫోర్స్ పెట్టిన పవన్ సార్ తోటి ఉన్న పరిచయం ముచ్చట యాద్ చేసుకుండు. తర్వాత కొండగట్టు అంజన్న గుడి కోసం తెలంగాణ సర్కారోళ్ళు కూడా మాస్టర్ ప్లాన్ తయారు చేస్తున్నారని చెప్పుకొచ్చిండు.
ఈ మాల విరమణ మండపం చేసినందుకు, ఈ గదులు నిర్మాణం కృషి చేసినందుకు నిజంగా నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను సార్. మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా కొండగట్టు పట్ల ఎంతో ఏదో సేవ చేయాలని నిన్ననే అసెంబ్లీలో దీనికి సంబంధించి మాస్టర్ ప్లాన్ కూడా ఒకటి రూపొందించమని చెప్పిండ్రు. త్వరలో రాష్ట్ర ప్రభుత్వం కూడా మాస్టర్ ప్లాన్ రూపొందించబడుతుంది.
ఇక తర్వాత మంత్రి అడ్లూరి లక్ష్మణ్ సార్ మాట్లాడుకుంటా ఇంత మంచి కార్యక్రమం చేస్తున్న పవన్ సారుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలిపిండు.
మన గౌరవ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారికి మనస్ఫూర్తిగా తెలంగాణ ప్రజల పక్షాన, రాష్ట్ర ముఖ్యమంత్రి పక్షాన, ప్రభుత్వం పక్షాన మనస్ఫూర్తిగా వారికి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఈ జిల్లా వాసిగా ఈ ప్రాంత ధర్మపురి లక్ష్మీనరసింహ దైవక్షేత్రం నుంచి శాసనసభ ఎన్నికై మంత్రిగా ఉన్నటువంటి నాకు ఒక రిక్వెస్ట్ వారికి ఈ సందర్భంగా ఇక్కడ గిరి ప్రదక్షిణకు సంబంధించినటువంటి ప్రత్యేకంగా చొరవ మీరు తీసుకోవాలని చెప్పేసి దానికి సంబంధించినటువంటి ఏదైతే సౌకర్యాలను మీ ద్వారా ఏర్పాటు చేయడానికి ఆంజనేయ స్వామి అనేది మీకు ఇష్టదైవము, కులదైవము, అన్ని విధాల ఆ స్వామివారి ఆశీస్సులు ఎప్పుడు మీకు ఉండాలి.
ఆగో కొండగట్టు అంజన గుడికి గిరి ప్రదక్షిణ కోసం పవన్ సారు సహకరించాలట. అదేంది సారు, పవన్ సార్ వచ్చిండన్న సంబరంలో మీరు ఒక రాష్ట్రానికి మంత్రన్న ముచ్చట మర్చిపోయిర్రా ఎట్లా? అయినా కొండగట్టు అంజన గుడి హాలత్ను మారుస్తందుకు మాస్టర్ ప్లాన్ తయారు చేయమని సీఎం రేవంత్ సార్ మొన్ననే చెప్పిండన్న ముచ్చట మీ ముంగటనే చెప్పే కదా చొప్పదండి ఎమ్మెల్యే గారు. అయినా పవన్ సార్ను ఇంకింత సహకరించమంటారా, లేకుంటే మాస్టర్ ప్లాన్ల గిట్లా గిరి ప్రదక్షిణ ఉండదంటారా? ఏమో గానీ ఇక పవన్ సార్ మాట్లాడుకుంటా.
చాలాసార్లు నాకు కొండగట్టు పునర్జన్మనిచ్చిందంటే దానికి ప్రత్యక్ష సాక్షి సత్యం గారు. హైటెన్షన్ వైర్ తగిలేదు, ఎలా మిస్ అయింది, ఎలా బతుకున్నా నాకు ఈ రోజుకి తెలీదు.
అయితే ఏపీ డిప్యూటీ సీఎం అయ్యుండి తెలంగాణ గుడికి ఇంత పెద్ద సహకారం చేసుడేంది అని చాలా మందికి డౌట్ వస్తుంది కదా కామన్గా. దానికి కారణం కూడా చెప్పిండు. అప్పట్లో ఇదే కొండగట్టు కాడ కరెంటు షాక్ ప్రమాదాలకెళ్ళి బయటపడ్డందుకు రుణం తీర్చుకోవాలనేది మొదటిదైతే, అంజన్న అందరి వాడు అనేది రెండోదట.
చాలాసార్లు నాకు కొండగట్టు పునర్జన్మనిచ్చిందంటే దానికి ప్రత్యక్ష సాక్షి సత్యం గారు. సో నాకున్న సన్నిహితులు, స్నేహితులు వీళ్ళందరూ ఉండే మధ్యలో మేము ఇక్కడికి వచ్చి శ్రవణ్ దాసు, శ్రవణ్ గారిని మేము అందరూ వచ్చి ఇక్కడికి వచ్చినప్పుడు యాక్సిడెంట్ అయితే హైటెన్షన్ వైర్ తగిలేదు, ఎలా మిస్ అయింది, ఎలా బతుకున్నా నాకు ఈ రోజుకి తెలియదు. అందుకే నాకు కొండగట్టు ఆంజనేయ స్వామి మీద నాకు అపారమైన భక్తి, అపారమైన గౌరవం. మేము ఏ విధంగా రుణం తీర్చుకోవాలని అనటానికి ఈ రోజున మనం ఈ కార్యక్రమాన్ని మనం చూస్తా ఉన్నాం. 39 కోట్ల పైచిలకు డబ్బులతోటి ప్రారంభం చేస్తున్నాం అంటే పవిత్రమైన ప్రదేశాన్ని ఎక్కడ కోరుకోవాలి, ఎలా కోరుకోవాలో మనకు తెలియదు. ఆంజనేయ స్వామి ఒక ప్రాంతపు సొత్తు కాదు, విశ్వంతర్యామైన యూనివర్సల్ గాడ్. సో అలాంటి స్వామివారికి సేవ చేసుకునే భాగ్యంలో భాగంగా మాకు ఈ భాగ్యం కలగటం చాలా చాలా ఆనందంగా ఉంది.
ఈ అట్టనే మంత్రి అడ్లూరి సార్ అడిగిన గిరి ప్రదక్షిణ కట్టిస్తందుకు పూర్తిగా సహకరిస్తాడట.
గిరి ప్రదక్షిణ శక్తి ఎలాంటిదంటే కొండగట్టు స్థానం ఇది తెలంగాణ రక్షణకి, దేశ రక్షణ కూడా పనిచేసేంత గొప్ప గిరి ప్రదక్షిణ అవుతుంది. అందుకని దానికి నా వంతు మనీ ఎలాగో చేస్తాను భవిష్యత్తులో, ఎంత ఒక బడ్జెట్ వస్తే దాంతోపాటు నా కరసేవ చేయాలని కోరుకుంటాను. మీరు రోడ్డు, మీ గిరి ప్రదక్షిణకి మీ రోడ్డు మొదలు పెట్టండి, నేను నా కరసేవ కూడా చేస్తాను మేమందరం వచ్చి.
ఇక పవన్ సార్ ఎక్కడికి పోయినా ఫ్యాన్ ఫాలోయింగ్ ఎట్టుంటుందో తెలుసు కదా. అంజన్న గుడికి సార్ వస్తున్న సంగతి తెలిసి వేల మంది ఫ్యాన్స్ వచ్చిర్రు గుడికాడికి.
మొత్తానికి కొండగట్టు అంజన్న భక్తులకు పవన్ సారు కొండంత అండ ఇచ్చినట్టు అవుతుంది. అందరికీ అంజన్న అండదండ అయితే అంజన్నకు పవన్ సార్ అండదండ కాబోతుండు డిప్యూటీ సీఎం అయినాక. అయితే తనను చూస్తందుకు వచ్చిన వేల మంది అభిమానులను జర్రంత సాటిస్ఫై చేద్దామని కారు మీదకెక్కిన పవన్ సారుకు మళ్ళా కరెంటు తీగలు పరీక్ష పెట్టినట్టే చేసినాయి. కానీ కొండగట్టు కాడి కరెంటు తీగలు ఎట్లుంటాయో ముందే ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఆ సంగతి కనిపెట్టి అలర్ట్ అయ్యిండు గిట్లా.
ఇప్పుడు కొత్త సంవత్సరం శుభాకాంక్షలు అంటే ఎట్లా చెప్తారు? ఎవరైనా పూలే బొక్కలు తీసుకుపోయి ఇస్తారు, గ్రీటింగ్ కార్డులు ఇచ్చుకుంటారు, గిఫ్ట్లు ఇచ్చుకుంటారు, ఇంకా స్వీట్ బాక్సులు పంచి పెట్టుకుంటారు. లేదంటే సప్పుడు దాకా పోయి షేక్ హ్యాండ్ ఇచ్చి హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్తుంటారు. ఇంకొందరైతే పూల సెట్లు ఇస్తారు కదా. ఇదంతా అందరూ చేసేదే. కానీ శ్రీకాకుళంలో మాత్రం జనాలు వాళ్ళ అభిమాన లీడర్లకు ఎరైటీగా విషెస్ చెప్పారు. అది ఎట్లనో చూస్తే పాపం డైరెక్టర్ ఈవీవి సత్యనారాయణ సారు ఏడున్నారో కానీ ఆయన ముందు సూపుని మెచ్చుకోకుండా ఉండలేరు మీరు.
మాల్లుడు వెరీ గుడ్ సినిమాల వీపీ అంటే వెరైటీ పుల్లారావు బ్రహ్మానందం సార్కు ఫ్లవర్ల దండేసి welcome చెప్పుడు కామన్ అని క్యాలీఫ్లవర్ల దండేసి welcome చెప్పే సీను యాదుకున్నదా? సేమ్ టు సేమ్ ఇగో ఇదే తీర్ల ఫ్లవర్ బొకేలు ఇచ్చి ఫ్లవర్ దండలేసి విషెస్ చెప్పుడు కామన్, క్యాలీఫ్లవర్లు ఇచ్చి న్యూ ఇయర్ విషెస్ చెప్పుడు వెరైటీ అని ఆలోచన చేసి ఇగో ఏపీ వ్యవసాయ మంత్రి అచ్చెన్నాయుడు సార్కు, కేంద్ర గాలి మోటార్ల శాఖ మంత్రి రామ్మోహన్ అన్నకు అభిమానులంతా ఇట్లా క్యాలీఫ్లవర్లు తెచ్చి వెరైటీగా హ్యాపీ న్యూ ఇయర్ చెప్పిర్రు. కొత్త ఏడాది కదా అని బాబాయ్ అబ్బాయిలు ఇద్దరు వాళ్ళ సొంతూరు శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాలి మండలం నిమ్మాడ ఇంటికి పోయిర్రు. ఇక అభిమాన లీడర్లను కలిసి శుభాకాంక్షలు చెప్దామని చుట్టుముట్టూరులో రైతులంతా వచ్చిర్రు. వాళ్ళందరికీ అచ్చెన్నాయుడు సారు ముందుగాలే చెప్పిండు పేపర్లేసి, ఎవరొచ్చినా కూడా శాల్వలు ఫ్లవర్ బొకేలు తేవద్దు, ఉత్తగొచ్చి షేక్ హ్యాండ్ ఇచ్చి హ్యాపీ న్యూ ఇయర్ చెప్పినా ఓకే గాని ఏమైతే వట్కరాకురని చెప్పినుండేనట. ఇక ఆ మాటను సీరియస్గా తీసుకున్న అభిమానులు వాళ్ళ చేన్లల్లో వండిన క్యాబేజీ ఫ్లవర్లనే పట్టుకొని వచ్చి చేతిలో పెట్టి బాబాయ్ అబ్బాయిలు ఇద్దరికి ఇట్లా విషెస్ చెప్పిర్రు. ఓ మీ కథ సల్లగుండా గిన్నిగానం క్యాబేజీలు ఎందుకు పట్టుకొచ్చిరువయా అంటే, మీరు ఫ్లవర్లు తేవద్దన్నారు కదా అని క్యాలీఫ్లవర్లు తేవద్దని చెప్పలేదు కదా సార్ అని చెప్పే వరకు ఇక అచ్చెన్న సారు అవాక్కయిండట. కానీ దునియాల క్యాలీఫ్లవర్లతోటి విషెస్ అందుకున్న one and only leaders Atchanna sir Rammohan అన్నే ఉన్నట్టున్నారు కదా. ఇక ఇప్పటి నుంచి ఏ లీడర్లు కూడా పూల బొకేలు తేవద్దని చెప్పిరే అనుకోరి, వీళ్ళని ఆదర్శంగా తీసుకొని కూరకు పనికొస్తాయి కదా అని ఇక క్యాలీఫ్లవర్లు పట్టుకపోయి ఇచ్చి శుభాకాంక్షలు చెప్తుండొచ్చు ఇక అభిమానులంతా.
ఫ్రెండ్లీ పోలీసింగ్ అంటే జనాలతోటి జిగ్రీ దోస్తులు లెక్క కలిసిపోవడన్న ముచ్చట మనందరికీ ఎరుకున్నదే కదా. కాకి డ్రెస్సులు దొడుక్కున్నాం, లాఠీలు తుపాకులు పట్టుకున్నాం, కామన్ పబ్లిక్ అంటే తోపులమన్న ఫీలింగ్ లేకుండా జనాలతోటి కలిసిమెలిసి వాళ్ళ సమస్యలు తీర్చుడే కదా ఫ్రెండ్లీ పోలీసింగ్ అంటే. అయితే ఇప్పటిదాకా అంత గొప్పగా చెప్పుకునేంత ఫ్రెండ్లీ పోలీసింగ్ ఏడ మనకు ఆల్ రాలేదు, కానీ నిజమైన ఫ్రెండ్లీ పోలీసింగ్ అంటే గిట్లు ఉండాలని చూపెట్టిర్రు డీసీఐ గారు.
ఆహా, ఇది కదా అసలు సిసలైన ఫ్రెండ్లీ పోలీసింగ్ అంటే, ఇది కదా పోలీసుల నుంచి సమాజం ఆశిస్తున్న సహకారం అంటే. చూడుర్రి, దావత్ల మటన్ బకెట్ పట్టుకొని బంతి భోజనాల్లో కూర్చున్న నకిరేకల్ ఎమ్మెల్యే నోముల వీరేశం సార్కు ఎట్లా కొసిరి కొసిరి వడ్డిస్తుండో ప్రేమతోటి. ఒక్క ముక్కేసుకోండి సార్, పోనీ నల్లిబొక్కన వేసుకోండి సార్ అని ఓ నల్లిబొక్క ఇంత షోర్వా వడ్డీనే వడ్డిచ్చిండు. ఇక అట్లనే బంతిలో కూర్చున్న వాళ్ళందరికీ కూరేసుకోమని బొట్టు పెట్టి అడిగినంత పాయిరంగా అడుగుతుంటే వద్దు సార్ వద్దు వద్దు అని మోమాట పడుతున్నారు అంతా. ఈ కాకి సారు పేరు వెంకటేశ్వర్లు, నకిరేకల్ సిఐ గారట. అయితే సార్ ఇట్లా అభిమాన లీడర్ గారు వచ్చిండని పాయిరంతోటి మటన్ వడ్డిస్తుంటే ఎవరో వీడియో తీసి సోషల్ మీడియాలో పెడితే ఇదేదో చెయ్యకూడని మహాపరాధం అన్నట్టు కటింగ్ ఇచ్చి కోడిగుడ్డుకు ఈకలు వీకినట్టు కమెంట్ల మీద కమెంట్లు పెడుతున్నారు చూసిన వాళ్ళంతా. ఈయన జీతం తీసుకునేది ఎమ్మెల్యే గారి దగ్గరనా పబ్లిక్ దగ్గరనా అని ఓగలు, ఇసొంటి పనులు చేస్తే వెంటనే కొలువులకేలి ఊడవెక్కి వారేయాలి అని ఇంకోలు, ఇంట్లో పెద్ద ముచ్చటేముందండి వెనకటి సంధి నడుస్తున్న రివాజేనాయే అని మరోలు, కాకీలు భద్రత ఇయ్యాలనా లీడర్లకు వడ్డీయాలనా అని మరోలు, ఓ ఇట్లా కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్టు కసిదీర కామెంట్లు పెడుతున్నారు. ఏదో రాక రాక దావత్ల ఎమ్మెల్యే గారితోటి కలిసి అభిమానం చూపెట్టే ఛాన్స్ వచ్చిందని ప్రేమతోటి వడ్డిస్తే గింత కథ ఎత్తారు. ఇదేం పద్ధతో ఏందో అస్సలు వరస్తలేరు జనాలైతే. కానీ ఏ మాట కామాట అధికార పార్టీ లీడర్లతోటి పోలీసు వాళ్ళు మంచి రిలేషనే మెయింటైన్ చేస్తుంటారులే, అట్లానే అందరట్లనే ఉండరుళ్ళు. నకిరేకల్ కథ అట్లుందా ఇగి చూడురి. అనంతపురం జిల్లా పరిషత్ ఆఫీస్లా జెడ్పీ మీటింగ్ అవుతుంటే ఈ సిఐ గారికి సెక్యూరిటీ డ్యూటీ పడ్డదట. అయితే అధికార పార్టీ లీడర్ అయిన అక్కడ ఎమ్మెల్సీ రాంగోపాల్ రెడ్డి సారు ఆయన ఎంట మైసూరారెడ్డి అనే గీ అనుచరుని పట్టుకొచ్చిండట. రూల్ ప్రకారం జెడ్పీ మీటింగ్ నడుస్తుంటే లోపలికి అనుమతి లేనోళ్ళు రావద్దట. కానీ రూల్స్ తప్పి వచ్చిండని నీకీడ ఏం పని, నువ్వు రావద్దంటే రావద్దని సిఐ గారు బయసి పెట్టిండు. అచ్చా నన్నే ఉండొద్దంటవా, ఏం మాట్లాడుతున్నావు అని ఈయనే ఇద్దరు నడమ తగ్గా ఫర్ నడిచింది. ఇటు పోలీసోళ్ళు అటు అధికార టీడీపీ పార్టీ లీడర్లు నువ్వెంత అంటే నువ్వెంత అనే కాడికెళ్ళి ఏయ్ రేయ్ నా డకా ఏమనుకుంటున్నావు నీ అంతు చూస్తా అనుకునేదాకా పోయింది. ఎమ్మెల్సీ సార్ వచ్చి వెనక తీసుకుపోయింది కానీ లేకుంటే కొట్టుకునేటట్టే అనిపించింది కథ. మరి అధికార పార్టీ లీడర్లతోని ఫ్రెండ్లీగా ఉండవలసింది పక్కకు పెట్టి గిట్టట దుష్మన్ల మీద మర్రబడ్డట్టు మర్రబడ్డరు ఈ పోలీసు వాళ్ళు, చిత్రమే అనిపిస్తుంది. మొత్తానికైతే కొందరు అట్లా కొందరు ఇట్లా ఉంటారన్నట్టు పోలీసులు అనుకుంటున్నారట పబ్లిక్.
నేను బందోబస్తుకు వచ్చినా, నేను బందోబస్తుకు వచ్చినా.
ఏ నీకా నీ మాత్రం తప్పుదాం కాలేడా?
తిరుమల ఎంకన్న గుట్ట మీద కింద తిరుపతిలో ఉన్న గుళ్ళల్ల భద్రతకైతే డోకానే ఉంటలేదు. అబ్బా ఎంత టైట్ సెక్యూరిటీ ఉంటుందంటే మొన్న నవంబర్లో మెట్ల మార్గంలో టీటీడీలో పనులు చేపిస్తుంటే అక్కడికి వచ్చిన కూలీలు మంచిగా సీఏ కూరండకొచ్చి తిన్నా కూడా చూడనంత గాఢమైన నిఘా పెట్టిండ్రు. మరి ఇంకోటైతే ఏకంగా ఎంకన్న గుట్ట మీద కూర్చొని కోటల మీద కోటలు తాగుతుంటే కూడా ఆడిపాపని ఆడే పోతాడు తీ మనకెందుకు అన్నట్ల మంచితనంతో ఇడిచిపెట్టారు. ఇంకిప్పుడు ఒకడైతే మీరు చెప్తే నమ్మరు, ఏకంగా గోవిందరాజస్వామి గుడి మీదకే ఎక్కిండు, గోపురం ఊడవిక్తా అని చూసిండంటే ఆహాహా, ఆడ గుళ్ళల్ల సెక్యూరిటీ అంత టైట్ ఉన్నది అన్నట్లు.
పశువిన్ తాగుట్ల మాను గట్లెట్ల గుడి మీదకి ఎక్కిపోడయిండు, ఎక్కటానికి ఇంకా జాగా దొరకలేదు ఎదురవారి. వీని పందాలుగా వేట తిరుపతి అనే తిక్కమొకప్పుడు తిరుపతిలో ఉన్న గోవిందరాజస్వామి గుడి మీదకి ఎక్కిండు. ఇక గుడి బంద్ చేసినాక మంచిగా మహాద్వారం నుంచే బాజాప్తా లోపలికి పోయిండట. ఆ టైంలో విజిలెన్స్ సెక్యూరిటీ వాళ్ళు వీరలే వాళ్ళ డ్యూటీ చేస్తున్నట్టున్నారు పో. ఇక గుళ్ళకు పోయిండు. వైకుంఠ ఏకాదశి ఉత్సవాల కోసం టెంట్లు వేస్తే అగో ఆ టెంట్ కోయలను పట్టుకొని బలి వాకినట్టు వాక్కుంటా గుడి మీదకి ఎక్కిండట. ఇక గోపురం దాకా పోయి వాటిని అని ఊడవీకుతున్నాడట. విన్నో ఇట్లా మాను ఎవడీడు ఏందో గుడి మీదకి ఎక్కిండని గప్పుడు చూసిరట సెక్యూరిటీ వాళ్ళు. పోలీసు వాళ్ళకి చెప్తే వాళ్ళు ఫైర్ ఇంజన్ వాళ్ళని తోలుకొని గుడికాడి కురుకొచ్చిరుగా. దిగురా నాయన దిగు అని బతిలాడితే నాకు మందు వస్తానంటేనే దిగుతా అని చెప్పి డిమాండ్ ముంగడ పెట్టిండట పోలీసు వాళ్ళకే. మీదికి ఎక్కి దవడపొంటి రెండు జార్సి కిందకు పట్టుకురాక ఏందో వానితో తమాషాలు చేస్తున్నారు. ఎక్కురి సార్ ఎక్కురే. అబ్బా ఇప్పటికైనా నిత్యాలు తెచ్చిర్రు సంతోషం. ఫైర్ ఇంజన్ వాళ్ళు నిత్యంతో మీదికెక్కి గోపురాలు ఊడవీకుతున్న తిరుపతి గాని పట్టుకొని ఇక కిందకు దించిర్రు. మరి ఆ గోపురాలు పాతిన్ప సామాను వాళ్ళకి అమ్ముకొని తాగుదాం అనుకున్నావా ఎట్లా తిరుపతి? ఏమో గుడి మీదకెక్కి ఫుల్ బాటిల్ కావాలన్నమాట.
ఫుల్గా సార్, ఒక 90 మంది అడిగిన, ఒక 90 మంది అడిగిన ఫుల్గా.
అబ్బా ఎంత నియతిగాలోడు ఉన్నాడు, నేను అడిగింది 90 గాని ఫుల్ బాటిల్ అడిగినా అని బదనాం చేయకూరి అంటున్నాడు చూడురి.
ఫుల్గా సార్, ఒక 90 మంది అడిగిన ఫుల్గా.
తిరుపతిలా తిరుపతి తాగిన మందుల బొట్టు బొట్టుల నియతున్నట్టున్నది పో. ఇక ఈ తిరుపతి గాని పట్టుకొని పోలీస్ బండి ఎక్కించి టౌన్లోకి వేసుకపోయారట. బడివే ఏ ఊరు అనేది ఈడొచ్చి మానెత్తి తిన్నావు అని అరుచుకుంటే, సార్ మాది నిజామాబాద్ జిల్లా కుర్మవాడ పెద్దమల్లారెడ్డి కాలనీ సార్, నాది పెద్ద పేరు, నా పేరు కుత్తడి తిరుపతి అని చెప్పిండట. కుత్తడి తిరుపతి గాని ఈపు ఇత్తడి బిందని చింతపండు వేసి రాకినట్టు రాక్తే గాని బుద్ధిరాదురా వారి, ఎంకన్నా గుడికాడికి వచ్చి ఇవే మేకిలి పనులురా అని పోలీసు వాళ్ళు గట్టిగానే అరుచుకున్నారట. కానీ ఏ మాట కామాడే చూడురి, ఒక తాగుబోతోడు మహాద్వారం నుంచే ఊక్కుంటా గంత పెద్ద గుళ్ళకు పోయినా కూడా ఎవ్వరు చూడలేదు చూడురి. టీటీడీ వాళ్ళ సెక్యూరిటీ లెవెల్స్ గంత పకడ్బందీగా ఉన్నాయన్నట్టు. వెనకకెళ్ళి ఏనుగు పోయినా ఏం కాదు కానీ ముంగటికెళ్ళి సీమను కూడా పోనీయరు అంటారు కదా, కానీ టీటీడీ సెక్యూరిటీ వాళ్ళు రివర్స్ ఉన్నట్టున్నారు కదా, ముంగటికెళ్ళి ఏనుగును పంపించి వెనకకెళ్ళి సీమను కూడా పోనీయనట్టున్నారు. గంత పర్ఫెక్ట్ భద్రత కల్పిస్తున్నారు చూడుర్రి టీటీడీ ఆధ్వర్యంలో నడుస్తున్న గుళ్ళకు అనిగా తెగమెచ్చుకుంటున్నారట భక్తులంతా ఇటువంటి అని చూసుకుంటా.
సంగారెడ్డి జిల్లా సిర్గాపూర్ బాయ్స్ హాస్టల్ వార్డెన్ని గవర్నమెంట్ వాళ్ళు సస్పెండ్ చేశారట. సస్పెండ్ కాదు, అసలు డిస్మిస్ చేయాలి, క్రిమినల్ కేసు పెట్టి జైల్లో వేయాలి. అసంటోనికి సస్పెన్షన్ ఇచ్చి ఇంట్లో కూర్చోబెడితే ఏం లాభం లేదు. జైలు వేసి ఆ ఇనుప ఊచలు లెక్కే పెట్టిస్తేనే కరెక్ట్ పాపసిద్ధమవుతుంది అని నేనంటలేను, ఆ వార్డెన్ బాధిత పిల్లల పేరెంట్స్ అంటున్నారు.
గవర్నమెంట్ హాస్టల్కు వార్డెన్ అంటే పొరగాళ్ళ గార్డియన్ లెక్క ఉండాలి కానీ గవర్నమెంట్కు వీళ్ళే పెద్ద బర్డెన్ లెక్క తయారవుతున్నట్టున్నారు కదా ఈ నడుమ కొంతమంది వార్డెన్లు. సంగారెడ్డి జిల్లా Sirgapur boys hostel warden Kishan the Nora drainage Mora.
ఎవడు రాకపోతే కొడుకులు చంపే కదా అని కులుకు బీరువాలో కులుకు ఉంది, ఆ కులుకేసి చంపేసి.
చిన్నపిల్లలను పట్టుకుని అన్నంలో విషం పెట్టి చంపేయని అగో వాళ్ళ సావు కోరుతున్నాడంటే ఈయన మనిషేనా అని మంది అందరూ తిట్టిపోస్తున్నారు. చిన్నపిల్లగాళ్ళు తినే అన్నంలో విషం పెట్టి వాళ్ళందరినీ చంపేయనగో ఫోన్లో వంట మనిషికి హుకుం జారీ చేస్తున్నాడు అంటే నిజంగానే ఈ సోడిగాడు మనిషి ఎట్లయితాడు మరి? అన్నంలో విషం పెట్టి చంపేసేంత తప్పు పిల్లగాళ్ళు ఏం చేసిరో తెలుసా?
నీళ్ళు లేవు. ఇంకా అన్నంలో పురుగులు వస్తున్నాయి. ఇంకా బియ్యం మంచిగా లేవు. ఇంకా బాత్రూమ్ పోవడానికి నీళ్ళు అదే, వాటర్ తాగడానికి అదే, మొత్తం మనకి స్నాక్స్ లేవు, గుడ్డులు లేవు. తాగొచ్చి కొడతాడు, బిల్డింగ్ మీద నుంచి కింద పడేస్తాడంట.
హాస్టల్లో 20 రోజుల నుంచి కరెంట్ ఉంటలేదు. హాస్టల్లో తాగుదామన్నా నీళ్లు లేవు, తిందామంటే తిండి చక్కగా పెడతలేరు, సౌలతులు ఏం లేవు. వార్డెన్ వచ్చి సంతకం పెట్టి పోయి జీతం తీసుకుంటున్నాడు తప్ప మా గురించి పట్టించుకుంటలేడని ఓపిక నశించిపోయి రోడ్డు మీద ధర్నా చేసిర్రు మొన్న. చెకింగ్కి వచ్చిన అధికారులకు ఫిర్యాదు ఇచ్చిర్రు. నా మీద కంప్లైంట్ ఇస్తారా వారి అని పిల్లగాళ్ళ మీద పీకల దాకా కోపం పెట్టుకుని వాళ్ళకు విషం పెట్టి చంపేయమని వంట మనిషికి ఆర్డర్ కిషన్ అనే ఈ కిరాతక వార్డెన్ మొగపోడు. ఆఫీసర్లు ఈ కింకరుని మీద ఎంక్వైరీ చేసి మొన్న సస్పెండ్ చేసిరట. ఇసొంటోని సస్పెండ్ కాదు డిస్మిస్ కదా చేయాల్సింది. రేపు మళ్ళో జాగాల డ్యూటీకి పోతే ఆడ కూడా గిసొంటి పని నిజంగానే చేయడానికి గ్యారెంటీ ఏముంటది? ఇసొంటి పుచ్చిపోయినోని మీద క్రిమినల్ కేసు పెట్టి లోపల కదా వేయాల్సింది. రేపటి రోజుల్లో మా పిల్లగాళ్ళకి ఏమన్నా అయితే ఈ వార్డెన్దే బాధ్యత అని పిల్లగాళ్ళ పేరెంట్స్ కూడా మండిపడుతున్నారట. ఇక ఈ వార్డెన్ నుంచి మా పిల్లల ప్రాణాలకు ముప్పు ఉందని బొగులు పడుతున్నారట. మరి సంగారెడ్డి జిల్లా అధికారులు, సంక్షేమ శాఖల అధికారులు ఇసొంటి మనిషి మళ్ళా మనకు దొరకడని సస్పెన్షన్ తోటే సరిపెడతారా, లేదంటే ఇంకా కఠిన చర్యలు తీసుకొని షీ కొడతారో చూడాలిగా.
రోడ్ల మీద డ్రైవింగ్ చేసేటోళ్ళంతా ట్రాఫిక్ రూల్స్ ఫాలో అయ్యి నిమ్మలంగా డ్రైవింగ్ చేస్తే ఎసుంటి ప్రమాదం జరగదు మనకు కదా అన్న ఫీలింగ్లో ఉంటారు. కానీ అంత సీన్ లేదమ్మా. ఎందుకంటే మీ అంతలో మీరు పర్ఫెక్ట్ డ్రైవింగ్ చేసినా కరెక్టే ఉన్నా కతిమోలు కరెక్ట్ వస్తున్నారా లేదా, కండిషన్లు ఉన్నారా లేదా, లేకుంటే కంట్రోల్లో లేనంత మందు కొట్టున్నారా, ఈ సంగతి కనిపెట్టే సెవెన్ సెన్స్ ఉండాలి మనకు. ఎందుకంటే రోడ్ల మీద ఎప్పుడు ఎసుంటి తాగబోతాడో వచ్చి టక్కర్ చేస్తాడో మనకే తెలియకుంటుంది. మరి ఇప్పుడు
ఏ స్టడీ, నేను అస్సలే తాగలే, మై నైపియా. ఇది పట్టుకోకుండా నిలబడతా, కానీ పట్టుకొని నిలబడతా. హైనా జసేపు కింద కూర్చుంటా. అరే ఏ చెప్పల్ ఫిర్సే పిసల్గా అరే.
पीके गाड़ी के कुछ चला रहे? हाँ, ये ऑटो पीके के कुछ चला रहे तुम?
అవు పీకే ఆటో క్యూ చలా రే భాయ్, గాడి కో టక్కర్ క్యూ మారే?
कौन मारे? बोल रहे ना फिर कार को मारे। ऑटो तुम चला रहे ना? बाबा गाड़ी स्टार्ट में नहीं हो।
కథం చక్కగా 10 సెకండ్లు ఊగకుండా నిలబడరానంత తాగిండు. అయినా ఆటో నడుపుకుంటా పోతూనే ఉండు రోడ్డు మీద. పట్నం పాత బస్తీ కాలాపత్తర్ పోలీస్ టౌన్ ఏరియా తాడ్బండ్ చౌరస్తా కాడ జరిగింది ఇట్లా నిన్న. చీకటి అల్లప్పుడు కాదు, ట్రాఫిక్ లేని రోడ్డు అంతకంటే కాదు. పట్ట పగటీలు ఫుల్ బిజీ ఉన్న సిటీ రోడ్ మీద గింతగాన మందు కొట్టి భయం లేకుండా బండ్లు నడపబట్టే మందు బాబులు. వీడు వీనంటున్న ఇంకోడు ఇద్దరికిద్దరు బగ్గనే పట్టించినట్టురు. ఈ పిల్లగాళ్ళ బండికి టక్కర్ చేస్తే కింద పడి దెబ్బలు తాకినాయట. వెంటనే ఆపితే గిట్లా ఊగుతున్నాడు ఈ ఆటో నడిపేటోడు. పోలీస్ టౌన్లో కంప్లైంట్ ఇచ్చినట్ట కానీ చూడుర్రి, మనంతట మనం బరాబర్ రూల్స్ ప్రకారం బండి నడుపుకుంటా పోయినా ఇంటికి పైలంగా పోతామన్న గ్యారంటీ ఉంటలేదు గిసుంటి బద్మాషిగాలు ఏవట్టే.
సింగరేణి బొగ్గుబాయిల పనన్నా, తాడి చెట్లకి కళ్ళు గీసే గౌడన్నల పనన్నా రెండు సావునోట్లే తలకాయ పెట్టినట్లే ఉంటాయి. బొగ్గుబాయిలకు దిగినోళ్ళు క్షేమంగా మీదికొస్తారన్న గ్యారంటీ లేదు, తాటి చెట్టు ఎక్కినోళ్ళు కూడా పైలంగా కిందికొస్తారన్న గ్యారంటీ లేదు. అయినా రిస్క్ అయినా కూడా ఆ వృత్తే ఇంటిల్లాదులకు బువ్వ పెడుతుందని గౌడన్నలు ఎల్లమ్మ తల్లికి మొక్కి చెట్లెక్కి కలుగిస్తుంటారు. ఒక్కొక్కసారి మోకు జారినా గుజి జారినా ప్రాణాలు గాల్లే దీపాలవుతుంటాయి.
అయ్యయ్యో గౌడన్నకి ఎంత కష్టం అంచాగో, తాటికొమ్మను పట్టుకుని గాలి ఎట్లా ఎల్లాడుతున్నాడు చూడురి. జప్పని ఎక్కురి అన్న, ఎక్కురి ఎక్కురి, ఎంకన్నా భయపడకు, ధైర్యంగుడు, పట్టిడవకు, గట్టిగా పట్టుకో. చూస్తుర్రా గౌడన్న తాటికొమ్మ పట్టుకొని ఎట్లా ఎల్లాడుతున్నాడు. మహబూబాబాద్ జిల్లా కురవి మండలం రాజోలు కాడ కళ్ళు గీస్తాందుకు షెట్టేకిండట ఎంకన్న గౌడు. ఆయనతో కాలుకున్న గుజి ఊడిపోయిందట. ఎంకన్న సర్రున జారి పడబోతుంటే దబ్బున మీదున్న తాటికొమ్మను గట్టిగా పట్టుకొని ఉన్నాడిగా. మొత్తుకునే వరకు తోటి గౌడన్నలంతా జప్పన ఉరికొచ్చిరట. ఇక ఎంకన్నను కిందకు దింపతందుకు శానసేపేది అన్లాడిర్రు. అయితే ఇక వాళ్ళతోటి కాలేదు. ఇంకో దిక్కు ఇక ఫైర్ ఇంజన్ వాళ్ళకు కూడా ఫోన్ కొట్టిర్రు. పాపం ఇక వాళ్ళు వచ్చే వరకు అట్లనే చెట్టుకి ఎలాడబడే ఉన్నాడు. ఇక ఫైర్ ఇంజన్ వాళ్ళు వచ్చినాక చెట్టు మీదకు నిచ్చెన వేసిర్రు. దగ్గర దగ్గర 3 గంటలు దన్లాడి మెల్లగా ఏం కాకుండా ఎంకన్ననైతే కిందకు దించిర్రు. తాటికల్లు తాగుతుంటే ఒక కమ్మగానే అనిపిస్తుంది, కానీ కళ్ళు తీస్తాందుకు వెనక పొడి కష్టం ఇగో ఇట్లుంటది.
చూసిరుగా, ఇవి ఇయ్యాల స్మార్ట్ వార్తలు ఎట్లున్నాయి, జబర్దస్తున్నాయి కదా. ఎస్, ఇసుంటి వార్తలు పట్టుకునే మళ్ళీ మీ ముందరికి వస్తా. అప్పటిదాకా చూస్తూనే ఉండండి TV9.